దళితుల భూములను కబ్జా చేయాలని చూస్తున్న బడాబాబులు. ఎస్సీ కులానికి చెందిన పది కుటుంబాలు పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణము పంతొమ్మిదో వార్డులో వ్యవసాయ కూలి పనులు చేసుకుంటూ జీవిస్తున్నారు. కొండమోడు రోడ్డు ప్రక్కన గల సర్వే నెంబర్ ఎనిమిది వందల తొంభై ఎనిమిది బై ఆరు సి నందు సుమారు మూడు తరాల నుండి రేకుల షెడ్లు వేసుకుని జీవిస్తున్నారు. ఆ స్థలంపై కొందరు బడాబాబులు కన్ను వేశారు. మమ్ములను అక్కడి నుండి ఖాళీ చేయించాలని ప్రయత్నాలు చేశారు. మేము గౌరవ హైకోర్టుని రెండువేల పంతొమ్మిది సంవత్సరములో ఆశ్రయించినాము. పాయింట్ రెండు సున్నా రెండు సున్నా సంవత్సరములో మాకు అనుకూలంగా గౌరవ హైకోర్టు స్టే ఆర్డర్ ఇచ్చారు. మా వద్ద ఉన్న పత్రాలను పరిశీలించి గౌరవ హైకోర్టు వీరిని ఎట్టి పరిస్థితుల్లో నివాస స్థలము నుండి తొలగించవద్దని ఉత్తర్వులు జారీ చేశారు. మేము ఆ స్థలానికి గల పత్రాలతో పిడుగురాళ్ల మున్సిపాలిటీ నందు ఇంటి పన్ను మరియు కమర్షియల్ ట్యాక్స్ విద్యుత్తు రుసుము చెల్లిస్తున్నాము. కాబట్టి మాకు అనుకూలంగా గౌరవ హైకోర్టు డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాడు స్టే ఆర్డర్ ఇచ్చినారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రశాంతమైన వాతావరణంలో మేము జీవిస్తున్నాము. జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు తెల్లవారుజామున ఒంటి గంట రెండు గంటల మధ్య సమయంలో సుమారు వంద మంది గుండాలతో, ప్రోక్లైనర్లతో ముకుమ్మడిగా నిద్రపోతున్న మాకళ్లలో కారం కొట్టి ఇనప రాడ్లతో, కర్రలతో మాపై అతి కిరాతకంగా దాడి చేశారు. మాపై దాడి చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పల్నాడు జిల్లా ఎస్పీ, పల్నాడు జిల్లా కలెక్టర్లను కోరుతున్న దళితులు.
మా నాన్నగారికి డీకే పట్టా మంజూరు చేసి ఉన్నారు సార్. అప్పటి నుంచి మా స్వాధీనంలో ఉంటుంది వస్తుంది సార్. ఈ మధ్యకాలంలో మా నాన్నగారు చనిపోయినాక నా ముగ్గురు కుమారులు, నేను తలా ఒక ఇల్లు కట్టుకొని, మా తోడబుట్టిన అమ్మాయి కూడా ఒక ఇల్లు కట్టి ఒక హోటల్ నిర్మించుకొని దీంట్లో జీవిస్తున్నాం సార్. ఈ నేపథ్యంలో సీత అల్లా సీతారామరెడ్డి అనే అతను వచ్చి గోడలు కట్టి దౌర్జన్యం చేయబోతే హైకోర్టును ఆశ్రయించగా హైకోర్టు వారు మాకు ఆర్డర్ మంజూరు చేసి ఉన్నారు సార్. ఆర్డర్ పెట్టుకొని ఇంటి పన్ను కట్టుకుంటా, కమర్షియల్ ట్యాక్స్ కట్టుకుంటా జీవిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మద్దాల సుబ్బయ్య అనే అతను వచ్చి దౌర్జన్యంగా మా రేత్రి ఒంటి గంట అప్పుడు ఆ టైంలో బుల్డోజర్ తీసుకొని వచ్చి ఇల్లు హోటల్ అన్నీ ధ్వంసం చేసి కూల్చి కూల్చేసి మా మీద దౌర్జన్యం చేసి కారం చల్లి రాడ్లతో కొట్టి ఒక ముప్పై మంది నలభై మంది తీసుకొని వచ్చి మాపై విపరీతంగా దౌర్జన్యం చేసి మమ్మల్ని బయటికి లాగి మా ఇళ్ళన్నీ కూల్చి చివరికి రోడ్డును పా చేసింది కాక, నువ్వు ఎస్సీలకి నీకు అవసరం రా రోడ్ల పక్కన స్థలాలు, మీకు ఎస్సీలకి మీకు రోడ్ల పక్కన స్థలాలు అవసరం రా, మీకు మీకు యాన్స్ వచ్చినాయిరా, మీరేం పెట్టుకుంటారా, గవర్నమెంట్ మీకెందుకు ఇస్తుందిరా అని చెప్పి దౌర్జన్యం చేస్తూ నాకు కర్రలతో రాళ్ళతో నన్ను కొట్టి పడేసి వెళ్ళిపోయారు సార్.
మాకు హైకోర్టు స్టే కూడా ఇచ్చింది.
హైకోర్టు హైకోర్టు ఆర్డర్ కూడా పొంది ఉన్నా సార్. నేను హైకోర్టు గౌరవ హైకోర్టు నుంచి ఆర్డర్ కూడా పొంది ఉన్నా సార్. కూడా మంజూరు చేసి ఉన్నారు సార్. పంతొమ్మిది వందల తొంభై ఆరులో డీకే పట్టా ఇచ్చి ఉన్నారు సార్ మా నాన్నగారికి. మున్సిపాలిటీ వారికి కమర్షియల్ ట్యాక్స్, ఇంటి పన్ను, ఇంటి డోర్ నెంబర్ ఇచ్చారు. ఇంటి పన్ను, కమర్షియల్ ట్యాక్స్ కడతా ఉన్నాం సార్. అన్ని ఇళ్ళకి ఇంటి పన్ను కడుతున్నాము, హోటల్కి కమర్షియల్ ట్యాక్స్ కూడా చెల్లిస్తూ ఉన్నాం సార్. సంవత్సరానికి ఇరవై వేలు చెల్లిస్తూ ఉన్నాం సార్.
రాత్రి ఒంటి గంటప్పుడు ఎవరు లేని టైంలో వచ్చి అన్ని ఇళ్ళని పడదొంగి పిల్లలు లోపల ఉంటే కళ్ళు పెట్టి రానియకుండా ఆ గోడలు పడేసేటప్పుడు ఆ పడేసిన బెజ్జలో ఉంచి పిల్లలు దూకొచ్చి ఆ పిల్లల్ని కాపాడుకొని చిన్న పిల్లలు అదిరిపోయి జ్వరాలు వచ్చి కారం పొట్లాలు తీసుకొచ్చి కొట్టి ఇట్లా నానా బీభత్సం చేశారు. ఏందని అన్నాయి మీదకి ఆ రాడ్లతో కొట్టారు. అన్ని తలక మీద, నడుము మీద, చేతుల మీద గాయాలతో ఉన్నాడు. ఆ మూతను కొట్టి తల్లులు పిల్లల్ని రోడ్లకేశారు. ఈ రోజు రెండు రోజులు అయింది. నీళ్లు బువ్వా లేక ఇక్కడ కూర్చున్నాం. ఎవరు మమ్మల్ని ఆశ్రయించి మమ్మల్ని మరి ఇట్లా న్యాయం చేసిన వాళ్ళు ఎవరు లేరు. కేసు పెట్టాం, కేసు కేసు కూడా పెట్టాం. కేసు పెడితే న్యాయం చేస్తాం అన్నారే కానీ ఇంతవరకు ఆ రోజు వచ్చారు, ఆ కేసు పెట్టిన రోజు వచ్చారు. మేము ఇక్కడ లారీలు బస్సులు అన్నీ ఆపేసాం. ఆపేసిన సమక్షంలో ఆ కాసేపు వచ్చారే కానీ ఇప్పుడు వరకు మళ్ళీ ఎవరు వచ్చి మమ్మల్ని అడిగి ఆదరించిన వాళ్ళు లేరు, మాకు న్యాయం చేసిన వాళ్ళు లేరు. అది మాకు ఉండటానికి తినటానికి ఏమి లేవు, బట్టలు లేవు, ఉండటానికి రూమ్ లేవు. టెంట్ వేసుకో మా కుటుంబం నిన్న టార్చి రెండు రోజులు బట్టి అట్టాను. నీళ్ళకి కూడా మోటార్ మోటార్ పీక్కపోయారు, కరెంటు పీక్కపోయారు, ప్రతి ఒక్కటి పీక్కపోయారు. ఇక్కడ మమ్మల్ని రోడ్డు పాలు చేశారు. ఈ కారం మొత్తం కొట్టి కళ్ళల్లో కొట్టి కారం ఈ మూతను బీభత్సం చేశారు. అది తగిన చర్యలు తీసుకోవాలి. మమ్మల్ని ఇంత హింసించిన మనిషిని ఇంతవరకు పోలీసులు దేనికి అరెస్ట్ చేయలేదు. అది ఇంత కారం కొట్టి ఇంత బీభత్సం చేశారు. వాళ్ళు ఎందుకు ఇంతవరకు చర్య తీసుకోలేదు? అదేమంటే అడిగితే తీసుకుంటామమ్మా అంటున్నారే కానీ చర్య తీసుకోవాలా. ఈ రెండు రోజులు అయింది, రెండు రోజులు చర్య తీసుకోపోవడానికి మరేంటి కారణాలు?
సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయినాయి.
మా కెమెరాలు రికార్డ్ అయినవన్నీ పీక్కొని పోయారు. అది సీసీ కెమెరా పుచ్చేయడం మొత్తం వాళ్ళే తీసుకెళ్ళిపోయారు. అది మాకు న్యాయం జరగాలి.